Om Namah Shivaya, Om Namah Shivaya. ఓ శివశంకర, నేను తమరి శరణు కోరుతున్నాను. నాకు తెలిసినంత వరకు తెలిసినట్టుగా తమ పేరును స్మరిస్తూ ఉన్నాను, తమరిని పిలుస్తూ ఉన్నాను. నేను మా అమ్మని కూడా అమ్మ అని పిలవగానే నా వద్దకు వస్తుంది. తమరు శివుడే కదా, ఓం కదా. నా పిలుపు వినండి, దర్శనమివ్వండి పరమేశ, దర్శనమివ్వండి. యావత్ ప్రపంచానికి తండ్రివి. నేను విన్నాను, తల్లిదండ్రులు పిల్లలు ఒక్కసారి పిలవగానే పరిగెత్తుకు వస్తారట. మరి మీరలా రారే? నాపై కోపమా? చెప్పండి పరమేశ, చెప్పండి, చెప్పండి జగత్పిత, చెప్పండి.
ఓయి మొండి బాలక, మళ్ళీ ఆలోచించుకో. నీకు స్వర్గం లభించగలదు. నీ తల్లికి, నీ కుటుంబానికి అంతటికి స్వర్గ సుఖాలు లభిస్తాయి.
తమరిక్కడికి వచ్చారా?
నీ మంచి కోసమే. నీ తల్లికి స్వర్గ సుఖాలు లభిస్తే నీ పుత్రధర్మం నెరవేరినట్టే. ధర్మం సఫలం కావడం కన్నా ఇంకా నీకేమి కర్మఫలం కలగలదురా బాలక? ధర్మకర్మాల జ్ఞానంతో జీవితం సుఖమయమవుతుంది.
వద్దు వద్దు వద్దు, నాకు ధర్మము కర్మము తెలుసుకోవాలని లేదు. నాకు కేవలం శివ దర్శనం కావాలి. శివ దర్శనం, శివ దర్శనం.
ధర్మమునెరుగను కర్మమునెరుగను పసివాడను నేనే. ధర్మమునెరుగను కర్మమునెరుగను పసివాడను నేనే. ఎరిగితి నిన్నే నా వాడవని తల్లిదండ్రివి నీవే, తల్లిదండ్రివి నీవే. ధర్మమునెరుగను కర్మము నెరుగను పసివాడను నేనే.
అరే కాళీ, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావే? ఓసే చెప్పవేమే, నా Upamanyudu ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి తీసుకెళ్తున్నావు నన్ను? ఆ పద పదవే పద, నీ వెంట వస్తాను పద.
అన్నెము పుణ్యము నేర్వగలేదు, తెలియదు పాపపు ఏ భాష. సుఖ దుఃఖ జ్ఞానము పొందగలేదు, సుఖ దుఃఖ జ్ఞానము పొందగలేదు. ఎరుగను ఆ పరిభాష, ఎరుగను ఆ పరిభాష. నీ ఎదుటనునే బలరహితుడనే, నీవే శక్తివి కావా, నీవే శక్తివి కావా. ధర్మము నెరుగను కర్మము నెరుగను పసివాడను నేనే.
భక్తవత్సల, నన్ను రక్షించు.
విషమును గళమున నిలిపితివీవే, మాయిల జనహితమును కోరి. నా బ్రతుకందుకు విషమయమాయను, నా బ్రతుకందుకు విషమయమాయను. తెలుపము పరమేశ, తెలుపుము పరమేశ. ఏ అపరాధము చేయగనాకి శిక్ష విధించితివో, శిక్ష విధించితివో. ధర్మము నెరుగను కర్మము పసివాడను నేనే.
వద్దు.
ఎల్లరు భక్తుల నాథుడవీవే, నన్ను అనాథుని చేసితివేళ. ఇతరులకెప్పుడు మోపని భారము, ఇతరులకెప్పుడు మోపని భారము నాపై మోపితివేళ, నాపై మోపితివేళ. దేవానికి జగమున మనుజులు సమానులే కారా, సమానులే కారా. ధర్మమునెరుగను కర్మమునెరుగను పసివాడను నేనే. ఎరిగితి నిన్నే నా వాడవని, తల్లిదండ్రివి నీవే, తల్లిదండ్రివి నీవే, తల్లిదండ్రివి నీవే, తల్లిదండ్రివి నీవే.
ప్రియోపమన్యు, నీకు ఆరాధ్యుణ్ణి శివుణ్ణి. కళ్ళు తెరు నాయనా, కళ్ళు తెరు.
ప్రభు, నా పరమేశ్వర!
ప్రియభక్త ఉపమన్యు, నేను నీకు పెట్టిన కఠోరాతి కఠోర పరీక్షలో నీవు బాగా నెగ్గావు. ఈ అల్ప వయసులో చిన్న బాలుడివై ఉండి కూడా నీవు స్వర్గ ప్రలోభాన్నే కాలదన్నగలిగావు. నాకు నీ వంటి సంతృప్తులైన వారంటేనే ఇష్టం. నిన్ను చూసి సంతోషిస్తున్నాను. నీ పేరు నైష్ఠిక శివభక్తుల్లో అమరమవుతుంది.
పరమేశునికి జయము!
రాపుత్ర ఉపమన్యు, పితృభావనతో నిన్ను కౌగిలించుకోవాలనిపిస్తోంది.
ప్రభు,
రాపుత్ర ఉపమన్యు,
నాకు ఆరాధ్యులు, నా పరమేశ్వర, నా శివ, నా భక్తవత్సల, నా స్వామి, నాకు ఆరాధ్యులు, నా పరమేశ్వర.
నేను చెప్పానుగా దేవి, నీకు పుత్రవియోగం త్వరలో సమాప్తమని. ఇదిగో దేవి, నీకు ఉపమన్యుడి రూపంలో మరొక పుత్రుడు ప్రాప్తించాడు. ఇతడికి నీ మమకారాన్ని వరంగా ఇవ్వు. వెళ్ళు పుత్ర.
పార్వతీమాతకు ప్రణామం.
పుత్ర ఉపమన్యు.
పుత్ర ఉపమన్యు, పుత్ర,
అమ్మా!
ఎక్కడికి వెళ్ళావురా? నీవు నా కలలను నిజం చేశావు పుత్ర. స్వయంగా పరమేశుడు ఈ పార్వతీమాత నిన్ను తమ పుత్రునిగా స్వీకరించారు. ఆహా, నీకు ఇలా ప్రాప్తించినటువంటి శివ పార్వతుల కృప ఆ దేవతలు కూడా ఎన్నడూ పొందలేనటువంటిది. దేవ దుర్లభ సంపద నీకు ప్రాప్తించింది పుత్ర.
దేవేంద్ర, నేడు ప్రసన్నవదనులై ఉన్నారు. కానీ ఇంతకుముందు వచ్చినప్పుడు తమ ముఖంపై భయము, చింతా కనపడ్డాయి మాకు.
పరమేశ, ముందు దేవర్షి నారదుని సమాచారం, అటు పిమ్మట నేను స్వయంగా విన్నది తమరు ఉపమన్యుణ్ణి స్వర్గాధిపతిగా చేస్తారని.
అతన్ని స్వర్గాధిపతిని చేయడానికి మునుపటి స్వర్గాధిపతిని అంటే నన్ను స్వర్గం నుంచి తొలగించడం అవసరం కదా. అందుకే నేను సందిగ్ధావస్థలో పడ్డాను.
నిజం చెప్పాలంటే దేవేంద్ర, నారదుడు తమకు భ్రమ కలిగించాడు. తమరిక్కడికి వచ్చేశారు. కానీ తమరు చూసినది విన్నది కూడా నిజం అనడానికి లేదు.
అర్థమైంది పరమేశ, అదంతా తమరి లీలయే. ఉపమన్యుడికి పరీక్ష అని, తమరి యొక్క లీల అని అప్పుడు తెలుసుకోలేకపోయాను. పరమేశ, నేను నా అజ్ఞానపు ప్రవర్తనకు సిగ్గుపడుతున్నాను, క్షమాపణ కోరుతున్నాను. పరమేశ, నన్ను క్షమించండి.
పార్వతీమాతకు పరమేశ్వరునికి నా ప్రణామం. పరమేశ, నా పుత్రుడు Upamanyudu దారిద్ర్యంలో జన్మించాడు, దారిద్ర్యంలోనే పెరిగాడు. అతడు ఘోర కష్టాలు అనుభవించాడు దీనబంధు. సుఖమంటే ఏమిటో కూడా ఎన్నడూ ఎరగనటువంటి వాడు. పాలు తాగాలనే తన కోరికను నేను ఎన్నడూ తీర్చలేకపోయాను పరమేశ.
దేవిక, నీవు నీ పుత్రుడికి చెప్పావుగా, శివుణ్ణి ఆరాధించినట్టయితే అతడికి క్షీరసాగరమే లభిస్తుందని. నీ ఈ మాటలను నిజం చేయడానికని మేము ఈ సమయమే ఉపమన్యుడికి క్షీరసాగరాన్ని ప్రసాదిస్తాం. అది ఎన్నడూ ఇంకిపోనటువంటిది. రండి నాతో పాటు. ఈ విశాల క్షీరసాగర పాలతో పాలు తాగాలనే భక్తులందరి కోరిక తీరిపోతుంది. ఎవ్వరూ అసంతృప్తులు కారు.
పుత్రా, నేను నీకు అక్షయవరాన్నిస్తున్నాను. నీవు శివుని పుత్రుడివై శివభక్తి, నీ జ్ఞానపు ప్రకాశం వల్ల జనులందరిలో భక్తిని, సద్భావనను కూడా ప్రచార ప్రసారాలు చేస్తూ ఉంటావు. ప్రభు, పుత్రుడు ఉపమన్యుడికి ఒక అద్భుతమైన అక్షయవరాన్ని ప్రసాదించండి.
పుత్రా ఉపమన్యు, నీవు యోగ విద్యలో పారంగతుడవై నీ అసంఖ్యాక శిష్యులకు యోగ విద్యను ప్రసాదిస్తావు. వేద సహితంగా సమస్త బ్రహ్మ విద్యలు నీకు సహజంగా ప్రాప్తిస్తాయి. ఇంకా జగతిలోని సర్వశ్రేష్ఠ సమృద్ధి ఇచ్ఛామాత్రంతోనే నీ ఎదుట ప్రత్యక్షమవుతుంది. నీవు జగతిలోనే పరమ సంతుష్టుడైన వాడివి అనిపించుకుంటావు.
ప్రభు, ఒక్క తమరి కృపను తప్ప నాకింకేవీ కోరుకోవాలని లేదు.
Om Namah Shivaya. ప్రణామం పరమేశ, ప్రణామం మాత. తమరి దర్శనంతో ఇంకా
ఇంకా ఏమిటి దేవర్షి?
అదే మాత, తమరితో పాటుగా ఈ అదృష్టవంతుడైన పుత్రుణ్ణి దర్శించుకున్నాను. అదృష్టం మాటకొస్తే ఇతడు దేవతల కన్నా అదృష్టవంతుడు అనిపించుకున్నాడు.
అవును నారద, ఉపమన్యుడి రూపంలో పార్వతికి మరొక పుత్రుడు సంప్రాప్తించాడు.
కేవలం పార్వతీమాతకేనా? నారాయణ నారాయణ. ప్రభు, పార్వతీమాత తల్లి అయినప్పుడు తమరు తండ్రి కాకపోతారా? తమరిద్దరికీ పుత్రప్రాప్తికి శుభాకాంక్షలు.
నీ శుభాకాంక్షలు మేము స్వీకరిస్తాంలే నారద, కానీ నీ లీలలు ఎన్నో కష్టాలు కలిగిస్తాయి.
నా లీలలా? నారాయణ నారాయణ. ఓ త్రికాలదర్శి, లీలలన్నీ తమరివే కదా. ఆ లీలలు గీలలు నాకేం తెలుసు?
తెలియడమే కాదు, నీవు లీలలు చూపుతావు కూడా. నీవు మా ఇంద్రరూపాన్ని చూసి ఇంద్రుణ్ణి భయపెట్టావు కదా. దేవేంద్రుడి ఇంద్రియాలన్నీ కూడా చలించిపోయాయి పాపం. అదంతా ఇప్పుడు సమసిపోయిందనుకో. కానీ ఇప్పుడు ఉపమన్యుని మా పుత్రుడి రూపంలో కాంచి కార్తికేయుణ్ణి గణేశుణ్ణి మాత్రం భ్రమలో పెట్టకు.
నారాయణ నారాయణ. దేవేంద్రుడెక్కడా, తమరెక్కడా? తమరిద్దరిలో హస్తిమసికాంతరమే ఉంది. నా ప్రవర్తనలో కూడా తమరిద్దరి పట్ల అంత భేదము ఉంటుంది. ఇక నా ఉద్దేశంలో తమ వద్ద సెలవు తీసుకోవాలి.
మేము వస్తాం నారదా.
మా ఆశీర్వాదం సదా నీ వెంట ఉంటుంది ఉపమన్యు.
మమ్మల్ని క్షమించు చెల్లెమ్మ. నేను నిన్నెప్పుడూ కష్టపెట్టాలనుకోలేదు. అయినా నేను నీ పట్ల దోషినే. నన్ను క్షమించు చెల్లెమ్మా.
లేదన్నయ్య.
తప్పంతా కూడా నాదే. అపరాధం చేసింది నేనే. మీ ఇద్దరినీ నేనెన్నో కష్టాలు పెట్టాను. నా తండ్రి ఇచ్చిన ఆస్తి వల్ల గర్విస్తూ మీ అందర్నీ కూడా ఎంతో అవమానించాను. నన్ను క్షమించమ్మా దేవిక, నన్ను క్షమించమ్మా.
మావయ్య గారు, అత్తయ్య గారు, మీరిద్దరూ అనవసరంగా విచారపడుతున్నారు. జరిగిపోయినది, జరుగుతున్నది, జరగబోయేది అదంతా పరమేశుని కృప వల్ల జరిగినదే. ఆయన నాకు పరీక్షైతే పెట్టారు. ఆయన పరోక్షంగా పరీక్షించారు, ప్రత్యక్షంగా మీరు పెట్టారు. పరీక్ష ఇక పూర్తయిపోయింది. అందువల్ల మీరు మిమ్మల్ని ఏమీ నిందించుకోకండి. అందరికీ సంతోషమే, మీరు సంతోషించండి. నేను ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించేదల్లా మీరింతవరకు పొందలేకపోయిన సుఖ సంపదలను ఇప్పటికైనా తప్పక పొందాలనేదే.
అరే, మనకు రాజవైభవం వచ్చేసిందే. మన పిల్లవాడైతే రాజకుమారుడే. ఇదంతా మన ప్రియ ఉపమన్యుడి యొక్క మాటల ప్రభావమే.
చెల్లమ్మ దేవిక, ఉపమన్యుడి వల్ల మనకు దూరం నుంచి భక్తవత్సలునిది, ఆ పార్వతీమాతది దర్శనం కూడా అయిపోయింది. ఈ రాజవైభవం కూడా.
మన కోసమని సుఖ సంపదలను కోరుకుని మనకన్నీ ప్రసాదించినటువంటి వాడికి స్వయంగా ఈ సాధువు వేషమేమిటి?
ఎందుకంటే అత్తయ్య, ఇక నేను మా అమ్మ ఆశ్రమం నిర్మించుకుని భక్తవత్సలుని ఆజ్ఞానుసారం బ్రహ్మ విద్యను ప్రచారం చేస్తాం. Om Namah Shivaya.